నమస్తే అండి, నేను rajak. కాలం ఎవరిని వదిలిపెట్టదు, అందరి దూల తీర్చేస్తుంది, అందరి సరదా తీర్చేస్తుంది. మనకి అధికారం ఉంది కదని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతే, అధికారం పోతే కనుక సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఒకప్పుడు ఆయనకి సెల్యూట్ కొట్టినటువంటి బాసులే, ఒకప్పుడు ఆయనకి అడుగులకు మడుగులు ఎత్తినటువంటి వ్యక్తులే ఆయనకి వ్యతిరేకంగా మారినటువంటి వైనం మనం చూస్తున్నాం. రెండోది ఏంటంటే ఆయన తీసుకొచ్చినటువంటి చట్టాలు, యాక్ట్ 30 అనేది ఆయనే తీసుకొచ్చారనమాట. ఈ రోజున ఆ యాక్ట్ 30 ఏదైతే ఉందో అది ఈయన మెడకే చుట్టుకుందనమాట. పాపం వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్కి సంబంధించి మేనేజ్ చేసేవాడు తెగ బాధపడుతున్నాడు, తెగ ఇబ్బంది పడుతున్నాడు. సో పోస్ట్ ఒకటి వేసినాడు అనమాట. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటన నేపథ్యంలో టీడీపీ కూటమి సర్కార్ ఆంక్షలు విధిస్తోంది. 30 యాక్ట్ అమల్లో ఉందంటూ వైఎస్ఆర్సీపీ నాయకులకు అర్ధరాత్రి నుంచే నోటీసులు జారీ చేశారు. గతంలో ఎప్పుడూ ఇలా నోటీసులు ఇచ్చి ఇబ్బంది పెట్టిన సందర్భాలు లేవని, ఈ ప్రభుత్వం వచ్చాక ఇలాంటివి జరుగుతున్నాయని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి విమర్శించారు. ఏంది, గత ప్రభుత్వంలో ఎప్పుడు ఇలాంటి నోటీసులు ఇవ్వలేదా? జనసేన పార్టీ నేతలందరికీ కూడా ఇలాంటి నోటీసులే కదా. జగన్మోహన్ రెడ్డి ఆ నియోజకవర్గంలోకి వస్తున్నాడంటే చాలు, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి జనసేన పార్టీ నాయకుడికి, టీడీపీ పార్టీ నాయకుడికి ముందు పోలీసులు తీసుకెళ్ళి నోటీసులు ఇస్తారు, మీరు రోడ్డు మీదకి రావద్దు అని చెప్పేసి. మీకు ప్రత్యక్షంగా కావాలంటే కిరణ్ రాయ్, సో అందరికీ తెలుసు కాబట్టి నేను కిరణ్ రాయల్ పేరు చెప్తున్నా. ఇదే ఇలానే కాదు, వినూత కోట గారు అని చెప్పేసి ఆమెకు కూడా చాలామంది జనసేన పార్టీ నాయకులకు ఆయన ఆ నియోజకవర్గంలో వస్తున్నాడంటే చాలు ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి నేతలు ఎవడో కూడా బయటికి రాకూడదు, అది టీడీపీ వాళ్ళు కానివ్వండి, జనసేన వాళ్ళు కానివ్వండి. సో ఒకప్పుడు మీరే కదా ఇవన్నీ పెట్టింది, మీరే కదా ఈ విధంగా ఇచ్చింది. ఈరోజు ఎంత చక్కగా చెప్తున్నారు చూడండి, గతంలో ఎప్పుడూ ఇలా నోటీసులు ఇచ్చి ఇబ్బందులు పెట్టిన సందర్భాలు లేవని. ఎలా బ్రో, కొంచెమైనా ఉండాలి కదా. ఈ యాక్ట్ 30 కారణంగానే కదా ఆ రోజున అంత రాద్ధాంతం జరిగింది, మీడియాలో అంత రచ్చ జరిగింది. అసలు ఈ యాక్ట్ తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కదా. అంతకుముందు ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా దీన్ని అవలంబించలేదు కదా. 2019 నుంచి అంతకుముందు ఆయన పాదయాత్ర చేసే నేపథ్యంలో ఎప్పుడూ కూడా యాక్ట్ 30 అనేది తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టి ఇంకేదో చేసి ఆయన రోడ్ల మీద రానికుండా ఏనాడు కూడా చేయలేదు కదా అప్పుడున్నటువంటి టీడీపీ, బీజేపీ, జనసేన ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ఇటు పక్క pawan kalyan గారు, అటు పక్క నారా లోకేష్ గారు, మధ్యలో chandrababu నాయుడు గారు సభలు సమావేశాలు పెడుతున్నారని, రోడ్ల మధ్యలో సభలు సమావేశాలు పెడుతున్నారని ఈ యాక్ట్ 30 తీసుకొచ్చి అనేక రకాల ఇబ్బందులు క్రియేట్ చేసింది మీ ప్రభుత్వం పోయినసారి. సో అది అలా మర్చిపోతే ఎలా, అంత దుర్మార్గంగా అబద్ధాలు ఆడితే ఎలా? ఒక పార్టీకి సంబంధించి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ అయ్యింది, ట్విట్టర్ హ్యాండిల్ అయ్యిండి ఈ విధంగా పోస్టులు పెట్టడం ఎంతవరకు సమంజసం? ఎంతవరకు సమంజసం? పైపెచ్చి పోలీస్ నోటీసులు, ఈ పోలీస్ నోటీసులన్నీ కూడా ఒకప్పుడు మీరు పబ్లిష్ చేసినయే, మీరు ఇచ్చినయే. సో ఈ రోజున మీ దాకా వచ్చినాయి, మీ మెడకు చుట్టుకున్నాయి, మీ వెనకాల తిరుగుతున్నాయి. సో ఇది పరిస్థితి అన్నమాట. కర్మ ఎవరిని ఎప్పుడు వదిలిపెట్టడని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇవే అనమాట.